PRAJAA T V Telugu news.
జిల్లా నలుమూలల, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఈ కార్యక్రమానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏం కాదు, ఏం కాదు, చాలు చాలు. అంటే మా వాళ్ళకి కనిపిద్దాం, మా వాళ్ళకి కనిపిద్దామని పక్కా పోయినా నేను. ఐదు మాటలు ఆరు మాటలు ఎక్కువ పెద్ద ఉపన్యాసం నాకు లెక్క పెట్టబాకండి, ఎందుకంటే పెద్దలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు మనకి విషయాలు చెప్తారు. దాంతో పాటుగా మన నాయకుడు, జననాయకుడు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచించి పోరాడే మన జగన్ మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రోజున సింగనమల నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల పక్షాన ప్రతి ఒక్కరి కోసం కష్ట నిష్ఠురాల్లోను సుఖాల్లోనూ పాలు పంచుకునే నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మేమందరం అని చెప్పడానికి ఏమాత్రం సంకోచించడం లేదు. చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తా ఉన్నా, మీరేదో కేసులు పెడితే భయపడడానికి ఇక్కడ ఎవరు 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 కూడా ఆలోచించడం లేదు. ఈ సభాముఖంగా మాట చెప్పాలనుకుంటా ఉన్నా, సింగనమల నియోజకవర్గంలో ఉన్న గార్లదిన్నె, బుక్కరాయ సముద్రం, సింగనమల, నార్పల, ఎల్లనూరు, పుట్లూరు మండల ప్రజలు ఎప్పుడు కూడా ముందుకు పోయే వాళ్ళే కానీ వెనక్కి పోయి వెనక్కి చూపించే వాళ్ళు కాదని తెలియజేస్తా ఉన్నా. భయం లేదు, ధైర్యం మా లక్షణం. నమ్మితే నమ్మితే ఎంత దూరమైనా సరే మాతో స్నేహమైన జగన్ రెడ్డి గారి తరఫున మాట్లాడుతా ఉన్నాం, వైఎస్ఆర్ సిపిగా మాట్లాడుతా ఉన్నాం, నియోజకవర్గం నుంచి మాట్లాడుతా ఉన్నాం. మాతో స్నేహమైన జీవితకాలం, శత్రుత్వమైన జీవితకాలం గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఊరకే మాట్లాడడానికి పుట్టలే ఇక్కడ. శాసనకర్తలం మనం, అన్నింటినీ శాసించే వాళ్ళం. ఎవరైనా మనతో పోటీ పడదామంటే పడమని కోరుతా ఉన్నా నేను. ఎన్ని స్కూళ్ళు తెస్తారు, ఎన్ని హాస్పిటల్ తెస్తారు, ఎంతమందికి ఇల్లు కట్టిస్తారు, ఎంతమందికి భూములు పంచుతారు, ఎంత మందికి జగన్ రెడ్డి నాయకత్వాన జరిగే ఆ బటన్లకి చాలా చిల్లరగా మాట్లాడతారు. ఇంటింటికి డబ్బులు పంపే కార్యక్రమం చేస్తారు. రా పోటీ పడు, ఆ మంత్రగాళ్ళ బుక్, ఆ రెడ్ బుక్ పెట్టుకొని తిరగద్దు.
ఎవరు భయపడే వాళ్ళం మేము ఇక్కడ. మీరేమైనా రెడ్ బుక్ లో మంత్రాలు రాసుకున్నారా? నిమ్మకాయకి ఏమైనా మేకులు కొడతా ఉన్నారా? ఏమి పర్వాలేదు, ఎడమ కాలుతో అట్లా నెట్టేసిపోతాం. మంత్రగాళ్ళకు భయపడే కాలం కాదు. సింగనమల అసలు భయపడిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. పెద్దలు వచ్చారు, ఈరోజు రాష్ట్రాన్ని నడిపించే నాయకులు వచ్చారు. వారికి మనం భరోసా అని కాదు, కానీ వాళ్ళ నుంచి భరోసా కోరుతా ఉన్నాం మేము. జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర్ రెడ్డి కుటుంబ పట్ల మాకున్న గౌరవం, రాజశేఖర్ రెడ్డి మా గుండెల్లో ఉన్న ఆఖరికి రాజశేఖర్ రెడ్డి నాయకత్వాన పనిచేసిన వాళ్ళం, అట్లాగే వాళ్ళ కుమారుడు జన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంత కష్టమైనా సరే, ఎంత నష్టమైనా సరే భయపడం, వెనక్కి తిరిగిపోయే అవకాశమే లేదు. భయపెట్టడానికి పుట్టాం కానీ ప్రజాస్వామ్యబద్ధంగా భయపడడానికి పుట్టలే అని చెప్తామని తెలియజేస్తా ఉన్నా. ఒకే ఒక్క మాట, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇంకో మాట చెప్పాలనుకుంటా ఉన్నా, మీరు ఇసుక కోసం కొట్లాడుతా ఉన్నారు, మీలో మీరు రేషన్ బియ్యం అమ్ముకునే కొట్లాడుతూ ఉన్నారు, మీరు డీలర్లలో ఎవడో యా గ్రూపుల్లో తెలియక కొట్టుకు చస్తారు. మీరు ఖాళీ స్థలం కనపడితే చాలు అక్కడ బంకో పెల్లో వేసి ఇది మాది అని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బ్రాందీ షాపులను గుర్తు చేస్తా ఉన్నాడు. బ్రాందీ షాప్ ఇప్పుడు అన్ని ఊర్లలో ఉందంట కదా. ఈ దేశంలోనే నాణ్యమైన మద్యాన్ని, నాణ్యమైన బియ్యము, నాణ్యమైన చదువు, నాణ్యమైన జీవితం, నాణ్యమైన శాంతి భద్రతలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రులు చూశాం. కానీ నాణ్యమైన సారా ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఒకే ఒక్కడు, అది చంద్రబాబు నాయుడు. ఈ రోజు విషయం గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ధర్మం ధర్మం అంటే సై, మేము ధర్మమే. న్యాయం న్యాయం అంటే సై, మేము న్యాయమే. దుర్మార్గం అంటే ఆ దుర్మార్గం యొక్క తాచుపాము కోరల్ని ఏ విధంగా పీకి నేల మీదకి విసిరేయాలో, ఆ దుర్మార్గుల్ని ఏ విధంగా కట్టడి చేయాలో, ఈ దుర్మార్గ పాలన నుంచి ప్రజల్ని, మా కార్యకర్తల్ని ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఇదే భరోసా. ఒకే ఒక్క మాట చెప్పాలనుకుంటా ఉన్నా, ఒక్కరా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రధాన పార్టీలు తెలుగుదేశంగా పిలువబడే ఎన్టీఆర్ కి మోసం చేసి వెన్నుపోటు పొడిచి పార్టీని పెట్టుకున్న ఆ పార్టీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ.
Pawan Kalyan, Janasena party, Bharatiya Janata party, నాలుగైదు పేపర్లు, రెండు మూడు టీవీలు, వీళ్ళందరూ కట్టకట్టుకుని వస్తే మనల్ని ఏమీ చేయలేకపోయారు. ఐదు శాతం ఓట్లు లాక్కొని ఇప్పటికి అనుమానమే, ఇప్పటికి కూడా అనుమానమే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఎలక్షన్ల మిషన్ల వలన గెలిచారేమో అని అందరూ అనుకుంటా ఉన్నారు, దేశం అనుకుంటా ఉంది. వీళ్ళకి ఏమాత్రం సైపు లేదు, సో చెవులు పనిచేస్తలేవు. ఇరవై ఐదు నుంచి నలభై లక్షల ఓట్ల లెక్క తేలాలి. ఇంతమంది వచ్చి ఓడించామని విర్రవీగితే సిద్ధపడతా ఉన్నాం, సిద్ధంగా ఉంటాం.
మీరు కూర్చుంటే రాదా? నిలబడే ఉండాలా? మధ్యలో ఉండే వాళ్ళన్నా కూర్చోండి. మీరంతా అంత ఎత్తులో ఉంటే ఎట్లా వెనక్కి పోతే వాళ్ళు ఓపికగా కూర్చో ఉన్నారు. ఓకే, వేదిక మీద ఉన్న నా సహచర నాయకులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. ఈరోజు మంచి సందర్భం, సింగనమల నియోజకవర్గం కార్యాలయ ప్రారంభం. దానికంటే ముఖ్యంగా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు తానిచ్చిన అబద్ధపు హామీలు అందరూ మర్చిపోయి ఉంటారు అనుకుంటుంటే, అలా మర్చిపోకుండా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు లేదా కోటి అరవై లక్షల కుటుంబాలకు గుర్తు చేసి, అలాగే ఎంత బాకీ పడ్డాడో లాస్ట్ ఇయర్ ఆయన గత సంవత్సరంగా, అది కూడా వాళ్ళ లెక్కలు వేసుకోవడానికి కూడా ఒక ఫార్మాట్ దాంట్లో పట్టి పెట్టి ఒక క్యాంపెయిన్ ప్రారంభమైంది ఆల్రెడీ. మన అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు, మీరు చూశారు కూడా. అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఈరోజు అది లాంచ్ చేస్తున్నాం. ఆ కార్యక్రమం కూడా ఇప్పుడు ఉంది. అదొక మంచి సందర్భం. సో ఈ సందర్భంగా ఇక్కడ మీరందరూ వచ్చారు. ఏం మాట్లాడాలంటే నిజంగా అర్థం కావడం లేదు. ఎందుకంటే గతంలో మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చేశారో చిట్టా విప్పి చదవాలంటే రోజంతా సరిపోయేది కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమేం చేయలేదు, అలాగే ఎలా మోసాలు చేశాడు, ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు, వ్యవస్థలన్నింటినీ ఎట్లా భ్రష్టు పట్టించాడు, ఇవి చెప్తూ పోవాలంటే బహుశా వారమైనా సరిపోయట్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు పదేళ్లు పదిహేనేళ్లు ముందుకు తీసుకెళ్తే ఐదేళ్లలో ఒకేసారి పదిహేను ఏళ్ళు వెనక్కు సంవత్సరంలోనే తీసుకెళ్ళగలిగిన ఘనత చంద్రబాబు నాయుడు సాధించారు. ఆ రకంగా రికార్డ్ ఆయన. ఇది గిన్నీస్ బుక్లో ఎక్కించవచ్చు కావాలంటే. బహుశా ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా సరిగా అమలు చేయకుండా, ఒకటంటే ఒకటి ఎందుకంటే అంటే పెన్షన్తో సహా ఆయన రాగానే పెన్షన్ ఇచ్చాడు, కానీ ఐదు లక్షల మందికి ఇప్పుడు జగనామం పెట్టాడు. అది పది లక్షల టార్గెట్ అంటున్నారు, ఇంకొక ఐదు లక్షల మందో కొత్తగా పెరగాల్సింది పోనిచ్చి ఉన్న వాటిని కోత పెడుతున్నారు. ఇంకా మిగిలినవి ఏదీ లేదు, అమలు కాలేదు. ఇంకో పక్క
గౌరవనీయులు మన పార్టీ రాష్ట్ర పెద్దలు శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చి ఈరోజు మనందరినీ కూడా ఉత్తేజపరిచిన సభాధ్యక్షులు శైలజానాథ్ అన్న గారికి, జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఉషాశ్రీ చరణ్ గారికి, మన అబ్జర్వర్ నరేష్ అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన నియోజకవర్గ కోఆర్డినేటర్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పార్టీ నాయకులకు, పార్టీ అభిమానులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. అనంతపూర్ జిల్లా అంటేనే మామూలుగా ఒక ఒక మాట ఉంది, ఏ ప్రభుత్వం వస్తుందో అనంతపూర్ జిల్లాను చూస్తే చాలు రేపు ఏ ప్రభుత్వం వస్తుందో అని చెప్పి అందరు కూడా చెప్తారు. ఈరోజు ఈ మధ్యలోనే ఒక సంవత్సరం అయిన తర్వాత తెలుగుదేశంకు అనుకూలంగా ఉండే సర్వే చేసే వాళ్ళు వాళ్ళ వీడియోలు కొన్ని చూడడం జరిగింది. కేకే సర్వే అని, రైజ్ అని రకరకాలు తెలుగుదేశం గెలుస్తాయని ఇచ్చిన వాళ్ళే వాళ్ళన్నీ కూడా సర్వేలు రిలీజ్ చేయడం జరిగింది. వాటన్నిటిలో ఒకటే చెప్తా ఉన్నారు, ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ పెడితే రాయలసీమ అంతా కూడా ఊడ్చుకొని పోతుంది తెలుగుదేశం పార్టీ. ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ పెడితే డెబ్బై నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు గెలిచే పరిస్థితి లేదండి.
ఎందుకు ఎందుకు ఈ విధంగా అయిపోయింది?
పైకి పట్టుకోమని ఇట్లా చేత్తో చేత్తో పట్టు
ఒక సంవత్సరంలోనే మామూలుగా ఒక ప్రభుత్వానికి చెడ్డ పేరు మూడు సంవత్సరాల్లో రావాలి కదా, ఒక సంవత్సరంలోనే ఎందుకు ఇట్లా అయిపోయిందని అంటే వాళ్ళు చెప్పేది ఏమంటే
చేత్తో ఏనా చేత్తో పైకి పట్టుకోమను.
ప్రతి ఒక్కరు కూడా సెటిల్మెంట్లు, ఎవరు ఎక్కడ లేఅవుట్ వేసినా ఆడ డబ్బులు వసూలు చేయడము, బియ్యము, మట్టి, ఇసుక, మద్యము అన్నీ కూడా ఈరోజు సెటిల్మెంట్లు చేసే పరిస్థితి, ప్రజలను వదిలేస్తారు. మరి ఇంకా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏం చేస్తా ఉన్నారో చూస్తే వాళ్ళు రోజు దేవుని తలుచుకుంటారో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పెద్దలు తలుచుకుంటారో లేదా, కానీ రోజు జగన్ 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 అన్నదే వాళ్ళ కర్మ ముద్ద దిగదు, నిద్ర పట్టదు. మీరు ఏం మంచి పని చేసినారు ఈ రోజు రాష్ట్రానికి, మీరు ఏం మంచి పని చేసినారు, మీరు హామీలు ఏమి ఇచ్చారంటే జగన్ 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 అంటారు. అయ్యా మీరు వచ్చే సంవత్సరం ఏం చేయబోతారు, ఫీజులు లేదు, హాస్పిటల్లో ఈ రోజు పేషెంట్లు ఇబ్బంది ఉంటే జగన్ జగన్ అని చెప్పి వాళ్ళకి ఈ ఒక్క మాట చెప్తే ఈ రోజు ఎంత భయపడతా ఉన్నారో ఈ ఒక్క ఉదాహరణే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఎక్కడన్నా కానీ ఎక్కడన్నా కానీ ఈరోజు చేపలు పెంచితే అక్కడ కూడా రేట్లు పడిపోయినాయి, అంతా సిండికేట్ అన్నారు, సిండికేట్ కు తెలుగుదేశం సపోర్ట్ చేస్తారు. వరి ఈరోజు ఎక్కడ కూడా వడ్లు కానీ బియ్యం కానీ రేట్లు పడిపోయినాయి. మామిడి రైతులు ఎప్పుడు నేను వింట్లా రెండు రూపాయలు ఈరోజు రెండు వేల రూపాయలు టన్ అని చెప్పి, రెండు రూపాయలు కిలో అని చెప్పి ఈరోజు కింద పారబోసే పరిస్థితి. ఈరోజు పాడి రైతులు కూడా నాలుగైదు రూపాయలు రేట్లు పడిపోయిన పరిస్థితి. ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేరు. ఎక్కడ కూడా మద్దతు ధర ఇస్తాం అది ఇస్తామని మాటలు చెప్తారు తప్పితే ఎక్కడ కూడా వాస్తవంగా రైతులకు మేలు జరిగిన పరిస్థితి ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా లేదు. రాష్ట్రంలో ఉండే పాపులేషన్ లో అరవై ఐదు శాతం రైతులే ఉన్నారు. అరవై ఐదు శాతం రైతులు సంపాదిస్తేనే, రైతులు కష్టపడి వాళ్ళు కష్టం చేస్తేనే ఆ కుటుంబాలు ఈరోజు గడిచే పరిస్థితి. ఇక ఇవన్నీ లేకుండా ఒకే ఒక దానికి మద్దతు ధర ఇచ్చారు, మీకు అందరూ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ఈ మధ్యలోనే చూసినాను, మా ఎవరైతే మద్యం అమ్ముతా ఉన్నారో వాళ్ళందరూ నష్టపోతా ఉన్నారు, వాళ్ళకి రేట్లు పెంచి నేను మద్దతు ధర ఇస్తా ఉన్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఇది వాస్తవమా కాదని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరూ కూడా అడుగుతా ఉన్నాను. ఒకటే ఒకటి వాళ్ళ సిండికేట్లు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు మద్యం నడుపుతా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక్కటి కరెక్ట్ గా రేట్లు పెంచి ఎక్కడ కూడా ఈ రోజు నష్టం లేకుండా జరుగుతున్న ఒక
మన నాయకులతో పాటు కార్యకర్తలు కూడా త్యాగాలు చేసి మేము అధికారం లేకపోయినా కూడా ప్రజల పక్షం అని చెప్పేసి మనమంతా కూడా పోషిస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం అయిపోయినా కూడా మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోకి వస్తామని చెప్తున్నాడు. కానీ ఏమి మంచి చేశాడు అని చెప్పి అడగాల్సిన బాధ్యత కూడా అందరిపైన ఉంది, ప్రజలపైన ఉంది. అంతేకాదు, ఈ రోజు మరొక మారు కూడా మన అందరి యొక్క ఈ రోజు మనకు అంటే అప్పుడు అమ్మఒడి అంటే అంటే మీ తల్లికి వందనం ఈ రోజు ఇస్తున్నామని చెప్పి వారు పెద్ద కూడా డంబీకలు పలుకుతున్నారు. కానీ నిజంగా ఇచ్చింది వారు కాదు, జగన్మోహన్ నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ముఖ్యమంత్రి మెడలు
ఇప్పించేటట్టు చేసింది మనమే కానీ ఈ ప్రభుత్వం కాదు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అంటే మనము మన బాధ్యతను నెరవేర్తించే కార్యక్రమం మొదలు పెడతాం ఈ నాలుగు సంవత్సరాలు. మనమందరూ కూడా మన నిజంగా కూడా ఎక్కడ కానీ మన ఇల్లు కాదు స్థావరం. ఈ పొద్దు రోడ్లేగా తీసుకుందాం, ఆఫీసు ముందు తీసుకుందాం, ఈ ప్రజల కోసం ధర్నాలు కాదు, ఎంత త్యాగాలైనా చేస్తాం. తర్వాత మళ్ళా కూడా మనకు అందరికి కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, గతం గత గతాన్ని గురించి మేము కూడా నేర్చుకున్నాం, కార్యకర్తలతో పాటు నాయకులు కూడా. అటువంటి కాకుండా మేము కూడా ఇద్దరు పొలిటికల్ గవర్నెన్స్ అంటే రాజకీయ పరిపాలన ఇస్తామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఇంకా దాని గురించి ఎవరు కానీ ఏ కార్యకర్త ఆలోచించాల్సిన అవసరం కాదు. ఈ రోజు మన ధర్మం మరొకరు మరొక మరొక మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ గద్దె పైన కూర్చోబెట్టడమే మనం అనేది కూడా ఒకే ఒక దాంతో ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంది. దాంట్లో భాగంగానే మనందరూ కూడా ఇప్పుడే కూడా చాలా కష్టాలు పడుతున్నారు. ఈ రోజు అవినీతి నిర్మూలిస్తామని చెప్పేసి, అవినీతి అంటే ఎంత అభిమానంగా ఉందంటే రాష్ట్రం మరీ ముఖ్యంగా మన జిల్లాలో వీరికంటే ఈ అవినీతి ఎంతవరకు పోయిందంటే పీక్కు చేరుకొని రాబందుల మేలు రాబందుల కంటే కూడా పీక్క తింటున్నారు ఈ ప్రజలను చెప్పేటట్టు కూడా అనిపించుకున్నారు ఈ రోజు శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా. అందుకోసమే ఆలోచన చేయమని చెబుతున్నారు. మనం అనేది ప్రజల తరపున గొంతిస్తే ఈ రోజు చెప్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ వారు అధికారంలో కూర్చొని వ్యవస్థల్ని చేతిలో పెట్టుకొని, గుప్పెట్లో పెట్టుకొని, ముఖ్యంగా పోలీసు వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకొని మీ ఆస్తులు వేరే వారి పైన మారుస్తాం, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని లోపలేస్తాం, తప్పుడు కేసులు పెడతాం, మీరు మాకు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఊరు ఇడిచిపెట్టి పోవాలి, మేము అధికారంలో ఉన్నంత వరకు ఊర్లో ఉండేకి లేదు, ఊరు బయట ఉండేవారు మేము చెప్పేంత వరకు ఊర్లోకి కూడా రాకూడదని చెప్పేసి శాసిస్తా ఉన్నారు. నేను చెప్తాను, చాలా మందిని చూసాము ఈ జిల్లాలో కూడా. పరిటాల రవి లాంటి వారు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా మనం చాలా మందిని కూడా చూసాం. అప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు ఉంటే ఒకవేళ వేరే వాళ్ళకు, వేరే జిల్లా వాళ్ళకు కొత్తేమో కానీ ఈ పార్టీ కార్యకర్తలకు రాజశేఖర రెడ్డి గారు అబద్ధ నాయకత్వంలో కూడా మనం అందరూ కూడా ఒక్కొక్క సైనికుడు వలె వీరందరినీ కూడా చేసేసి ఆ రోజు మనం అందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాను ఒక్క తూరి జ్ఞప్తికి తెచ్చుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అటువంటి పరిపాలన తీసుకొని పోవాలా మరొక మారు కూడా. కాబట్టి కార్యకర్తలు ఎవరు కానీ భయపడద్దండి, ఎక్కడ కానీ భయపడద్దండి. ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డితో పాటు ఎవరు కానీ మేమందరూ కూడా నిజంగా చెప్తాను, ఇప్పుడే శైలజానాథ్ గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరు భయపడద్దండి, గట్టిగా కూడా నిలబడదాం, ఎంతవరకైనా పోరాడదాం. ఎక్కడ కానీ ఏదో కట్టలకో తుపాకులకో అధికారానికి ఎవరు కానీ భయపడాల్సిన పని లేదు.
కార్యకర్తే ఎవరు కానీ మేమే చెప్తున్నా, ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. ఏ పోలీస్ స్టేషన్ అయినా కూడా పడతాం, కానీ పోలీసు వాళ్ళ కోసం ఎవరు కానీ భయపడద్దండి. వారికి కూడా చెప్పాం చాలా విషయాల్లో, మన నాయకుడే చెప్పాడు, కాలం అనేది కూడా కలిసి వస్తుంది. కానీ మీరు మీ విధులు సక్రమంగా నిర్వర్తించండి, చట్ట ప్రకారం పోండి. అంబేద్కర్ రాజ్యాంగం రచించిన ప్రకారమే మీకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, అధికారులు ఇవ్వడం జరిగింది. దానికి లోబడే మీరు నిర్వర్తించండి. లేకుంటే దాని ప్రకారం రెడ్ బుక్ రాజ్యాంగము ఇవన్నీ అంటే మాత్రం కాదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పింది. అది ప్రతి ఒక్కరు కూడా చెప్పడానికి కూడా సిద్ధం కావాల్సిన అవసరం కూడా ఉంది. అందరూ ప్రతి కార్యకర్త దానికి సంసిద్ధులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనం చేస్తూ, మనం అలాగే చాలా ముఖ్యమైన కార్యక్రమాన్ని కూడా ఈ రోజు కూడా చేస్తున్నాం. ఈ నలభై రోజులు కూడా మనం కూడా ప్రతి కార్యకర్త అంటే నెక్స్ట్ ఈ రోజు ఈ జిల్లాలో ఈ రోజు ప్రారంభించిన తర్వాత recalling the manifesto of Chandrababu Naidu అని చెప్పేది ప్రారంభించిన తర్వాత మళ్ళా కూడా నియోజకవర్గ స్థాయిలో కూడా జరుపుకొని తర్వాత గ్రామ మండల గ్రామ స్థాయి నుంచి అక్కడి నుంచి కూడా వీలుంటే కేవలం రచ్చబండే కాదు, ఈ రోజు ప్రజలు ఎంత నష్టపోయారు, ఎందుకు నష్టపోయినారు, ఆ రోజు ఏమి లాభం వస్తాండా ఈ రోజు అని చెప్పి ఇంటింటికి చెప్పేసి ఆ రోజు మనం పోయి అడిగా మనమంతా కూడా గడపకపోయినాడు. దీనివల్ల రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల ఇంత లాభం పొందింది మీ కుటుంబం, మీ పిల్లలు ఇంతమంది చదువుకున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వర్తించడానికి అందరూ కూడా సంసిద్ధం కావాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కూడా తెలుసు. ఓ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం వహించిన వహించేదానికి అవకాశం కల్పించిన శైలజానాథ్ గారికి, సింగనమల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులు శైలజానాథ్ గారికి, పెద్దలు రాష్ట్ర కోఆర్డినేటర్ రామకృష్ణ గారికి, సోదరులు మన రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి గారికి, పెద్దలు వెంకటరామరెడ్డి గారికి, సోదరి ఉషశ్రీ గారికి, ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన వివిధ కాన్స్టిట్యున్సీల సమన్వయకర్తలకు, సోదరి జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారికి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ సభాముఖంగా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఈరోజు పెట్టబోయే కార్యక్రమం అది ఎంత ముఖ్యమంటే గతంలో మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు గారు ప్రతి ఒక్కసారి ప్రజలను మోసం చేస్తూ వచ్చారు. గతంలో గమనిస్తూ వస్తే రెండు వేల తొమ్మిదిలో ఏటీఎం కార్డులు, రెండు వేల పద్నాలుగులో అనేక హామీలు ఇస్తూ వచ్చారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా బాండ్లు ఇస్తూ రైతులకందరికీ బాండ్లు ఇచ్చి మీకు పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో అనేకమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ వచ్చారు. ఈ విధంగా ప్రతి పథకాన్ని ప్రతిసారి మోసం చేస్తూ వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్పడం ఒకటే, ఈరోజు IT సర్వీసులు ఏదైతే చెప్పాలని చెప్పారు, మీరు IT సర్వీసులను ఏ విధంగా వాడుకుంటున్నారా అంటే ప్రజలను మోసం చేసేందుకు మీరు పెట్టే కార్యక్రమం ఇంటింటికి మీ టీడీపీ కార్యకర్తలు పంపించి మీకు ప్రతి ఇంటికి ఇన్ని పథకాల ద్వారా వస్తాయని చెప్పి లెక్క చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, టీడీపీ కార్యకర్తలకి తెలియకనా ఆయన మోసం చేస్తాడని ప్రతిసారి టీడీపీ కార్యకర్తలకి తెలుసు, అయినా వాళ్ళు పోయి చెప్పారు. అదే మనమున్నాం, మనకు ఒక అలవాటు ఏమంటే నిజాయితీగా నిజం మాత్రమే చెప్పే అలవాటు. గత ఐదు సంవత్సరాలలో మనం చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త కాలు వేసుకొని తిరిగి చెప్పగలిగే ధైర్యం ఉన్న పరిస్థితి. ఈరోజు ఆ మోసాలను బట్టబయలు చేసేందుకు ఇంటింటికి పోయి ప్రతి ఒక్కరికి ఏ విధంగా మోసం చేశారు అని చెప్పే బాధ్యత ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉంది మనవి చేసుకుంటూ ఒకటే ఒక్క విషయం చెప్పి తెలియజేస్తున్నా, ఏ మీటింగ్ లో ఉన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటి చెప్తున్నారు, కార్యకర్తలు ఈసారి కార్యకర్తలకి అందరికంటే ప్రాధాన్యం ఇస్తానని. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మాట చెప్తే ఎంత బాగుంటారో మీకు అందరికీ తెలుసు. ఈ కార్యక్రమం మీరందరూ కూడా, ఎందుకంటే ఇది రాబోయే నాలుగు సంవత్సరాలకు పునాది కార్యక్రమం, ప్రజలందరినీ చైతన్యవంతం చేసిన కార్యక్రమం. అపోజిషన్ పార్టీలో ఉన్న మీరందరూ కూడా, మనమందరం కూడా ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేస్తున్న విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.